నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా రామోజీరావు గారి యొక్క మరణ వార్త రెండు తెలుగు రాష్ట్రాలను కూడా కలిచివేసినట్లుగా మనం చూస్తున్నాం. అసలు రామోజీరావు గారు ఏంటి, ఆయన చరిత్ర ఏంటి, రామోజీరావు గారి గురించి ఇవాళ ప్రతి మీడియా ఛానల్ ఇంక్లూడింగ్ సాక్షితో సహా ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచివారు, సమాజానికి చాలా సేవ చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. వాస్తవంగా ఎవరైనా మరణించిన తర్వాత ఎంత మంచి వాళ్ళనైనా లేదు ఎంత చెడ్డ వాళ్ళనైనా సరే అందరూ కూడా మంచివాళ్ళు మంచివాళ్ళు అని పొగడడం జరుగుతుంది. ఇవి బతుకున్నప్పుడు జరగనటువంటి సంఘటన. అయితే మా నిజం మీడియా మాత్రం మనిషి బ్రతికున్నా లేకున్నా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆ మనిషి గురించి వాస్తవాలు చెప్పే ప్రయత్నమే చేస్తుంది తప్పితే ఎప్పుడూ కూడా ఒకప్పుడు ఉన్నవి ఉన్నట్టుగా ఒకప్పుడు ఉన్నవి లేనట్టుగా చెప్పే ప్రయత్నం చేయదు. కాబట్టి అసలు రామోజీరావు గారి గురించి అన్ని మీడియా ఛానల్ యొక్క విశ్లేషణ చూడండి. మా నిజం మీడియా మాత్రం వాస్తవాలతోటి నిజాలతోటి కూడినటువంటి విశ్లేషణని మీకు అందిస్తుంది. రామోజీరావు గారి యొక్క పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు మనం కనుక చూస్తే కొంతమంది యొక్క పుట్టుక కొన్ని క్రియలు చేయటం కోసం జరుగుతుంది, కొంతమంది యొక్క పుట్టుక కొన్ని జాతులను ముందుకు తీసుకెళ్ళటం కోసం జరుగుతుంది, కొంతమంది యొక్క పుట్టుక కొన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయడం కోసం జరుగుతుంది, కొంతమందిని యుగ పురుషులు అంటాము, కొంతమందిని కారణజన్ములు అంటాము, కొంతమందిని దైవ సంభూతులని కూడా మనం సంబోధిస్తాం. అయితే రామోజీరావు గురించి అందరికీ తెలిసినటువంటి విషయాలేంటి? ఆయన మార్గదర్శి చిట్ ఫండ్స్ ఒకటి, ఆ తర్వాత ఈనాడు పత్రిక, ఈనాడు పత్రిక తర్వాత ఈటీవీ, ఈటీవీ తర్వాత రామోజీ ఫిలిం సిటీ. ఇవి ఆయన గురించి క్లుప్తంగా మూడు ముక్కల్లో చెప్పుకోవాలంటే మనకు తెలిసిన అంశాలు. అయితే మా నిజం మీడియా వాస్తవాలు ఏం చెప్తున్నాయంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఎవరు సమర్థించినా సమర్థించకపోయినా కానీ రామోజీరావు గారి యొక్క పుట్టుక కమ్మ జాతి పుట్టుక అని మేము కమ్మగా చెప్పగలం. ఎందుకు చెప్పగలమయ్యా అంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత చూడండి, ఆ పార్టీకి రామోజీరావు గారు ఎంతగా ప్రచారం రప్పించారా అంటే పెట్టినటువంటి కొన్ని నెలల వ్యవధిలోనే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు రామారావు గారికి అండగా ఉండి రామారావు గారు చేసేటువంటి ప్రతి ప్రచారాన్ని, ఆయన పలికే ప్రతి మాటని, ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానాన్ని, ఆయన చెప్పేటువంటి విషయాలన్నిటినీ కూడా ప్రజల్లోకి సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా తీసుకెళ్ళటంలో ఈనాడు పత్రిక రామోజీరావు గారి యొక్క పాత్ర ఎవరెన్ని చెప్పినా కానీ వెలకట్టలేనిది. ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఒకవైపున రామారావు గారి యొక్క చరిష్మా ఎంతుందో అంతే స్థాయిలో అదే శక్తితోటి రామోజీరావు గారు కూడా పనిచేశారనేది నిజం. అయితే ఒక్కసారి మీరు ఎన్టీ రామారావు గారి యొక్క జీవితంలోకి లక్ష్మీ పార్వతి గారు వచ్చారు. లక్ష్మీ పార్వతి గారు వచ్చిన తర్వాత కుటుంబంలో కొన్ని విభేదాలు రావటం, పార్టీ అనేది క్షీణించిపోతుంది, పార్టీ కంప్లీట్గా లక్ష్మీ పార్వతి గారి యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఎన్టీ రామారావు గారు ఆవిడ ఏది చెప్తే అది చేస్తున్నారు, ఆవిడ ఎవరికి చెప్తే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నారు, ఎవరికి చెప్తే వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తున్నారు. పూర్తిగా ఎన్టీ రామారావు గారి యొక్క చేతుల్లో నుంచి పార్టీ లక్ష్మీ పార్వతి గారి చేతుల్లోకి వెళ్తుంది అనేటువంటి సందర్భంలో ఆ కుటుంబం ఒక నిర్ణయం తీసుకుంది. ఏ నిర్ణయం తీసుకుంది? పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల్లో పెట్టాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఎన్టీఆర్ గారిని, ఏ ఎన్టీఆర్ గారిని అయితే అధికారంలోకి తీసుకురావడం కోసం అహర్నిశలు కట్ట కష్టపడినటువంటి రామోజీరావు గారు అదే ఎన్టీఆర్ గారిని మళ్ళా ఆ పార్టీకి దూరం చేస్తూ, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారిని ఆ పార్టీకి దగ్గర చేస్తూ, పార్టీ మొత్తము చంద్రబాబు నాయుడు గారి యొక్క చేతుల్లోకి వచ్చేంత వరకు అవిశ్రాంతంగా శ్రమించి ఆయన యొక్క టీవీలో కానీ వార్తాపత్రికల్లో కానీ వార్తలు రాసి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోకి తెలుగుదేశం పార్టీ లేలాగా, తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఆయన చేపట్టేలాగా, ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ అనేది తెలుగు రాష్ట్రాల్లో సజీవంగా ఉండేటట్లు చేసినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మేము ఎందుకు అంటున్నామయ్యా అంటే ఈ మాట మీరు ప్రతి సందర్భంలో చూసుకోండి, అది వ్యతిరేకమా అనుకూలమా, తెలుగుదేశం పార్టీ ఎలా పనిచేస్తుంది అనేది పక్కన పెడితే ప్రతి అంశాన్ని కూడా ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగాను చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగాను వార్తాపత్రికల్లో రాస్తారు కదా. అది ఎలా రాస్తాడయ్యా అంటే నాకు తెలిసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మెజారిటీ ప్రజలు చదివేటువంటి వార్తాపత్రిక ఈనాడే. ఆ పేపర్లో వచ్చినటువంటి విషయాలు కొంతమేర నిజమని ప్రజలు గ్రహించేటువంటి అంశాలు కూడా వాస్తవాలకు దగ్గరగా ఉండే విధంగా, ఆ వాస్తవాలు గ్రహించే విధంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే విధంగా ఆయన యొక్క వార్తలు ఆయన యొక్క పత్రికల్లో ఉండబడినటువంటి అంశాలు ఉంటాయి. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మార్గదర్శి మీద ఒక స్కామ్ జరిగిందని చెప్పేసి ఆ చిట్ ఫండ్స్ ద్వారా రామోజీరావు గారు చాలామందిని మోసం చేశాడని చెప్పేసి నెలలు తరబడి ఆయన్ని వేధించినటువంటి సంఘటనలు కూడా మీరు చూశారు. ఎందుకు వేధించాడు అంటే ఆయన ప్రధానమైనటువంటి టార్గెట్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత రామోజీరావు. వీళ్ళిద్దరే నాకు శత్రువులుగా ఉన్నారు, వీళ్ళిద్దరి వల్లే నేను అధికారం కోల్పోతే కోల్పోవచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఎంత టార్గెట్ అయితే చేశారో అంతకన్నా ఎక్కువగా రామోజీరావు గారిని టార్గెట్ చేసినట్టుగా మనం చూసాం. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే రామోజీరావు గారు అనేటువంటి వ్యక్తి లేకపోతే ఈ రోజున ఎన్డీఏ కూటమికి ఆ స్థాయిలో సీట్లు వచ్చి ఉండేవి కాదు అనేది కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మేము ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నామా అంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ రామోజీరావు గారి యొక్క పుట్టుక అనేది కమ్మజాతిని ఉనికిలోకి తెచ్చిందని, కమ్మజాతికి రాజ్యాధికారం తెచ్చిపెట్టిందని, ఆ రాజ్యాధికారం ద్వారా వారు అనేక జాతులకి సేవ చేయడానికి కానీ, ఆ రాజ్యాధికారం ద్వారా వాళ్ళు రాష్ట్రాల్ని అభివృద్ధి చేయడానికి కానీ, ఆ రాజ్యాధికారం ద్వారా వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు రాజులుగా ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అవకాశం వచ్చిందని, అవకాశం రావడంలో మాత్రం కీలకమైన పాత్ర, కీలకమైన భూమిక రామోజీరావు గారిదని నూటికి నూరు శాతం మా నిజం మీడియా నిజాన్ని నిర్ధారించి చెప్తూ ఉంది.
తెలుగుదేశం పార్టీ పెట్టకముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే రెడ్లేనని, రెడ్లే పరిపాలకులుగా ఉంటారనేటువంటి ఒక పరిస్థితుల్లో నుంచి కమ్మ సామాజిక వర్గానికి కూడా రాజ్యాధికారం తీసుకొచ్చినటువంటి ఘనత మాత్రం నూటికి నూరు శాతం రామోజీరావు గారికి ప్రథమ స్థానం ఉంటుందని, ఖచ్చితంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ ద్వారా లాభ పొందారో వాళ్ళు ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళైనా కానీ నూటికి నూరు శాతము రామోజీరావు గారికి రుణపడి ఉండాలని, ఆయన మరణం అనేది తెలుగుదేశం పార్టీకి కానీ ఈ సమాజానికి తీరని లోటు అని చెప్పేసి మా నిజం మీడియా సూటిగా తేటగా చెప్తూ ప్రతి సందర్భంలో కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పే దగ్గర మా నిజం మీడియా ముందుంటుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.